అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మరో మూడు నెలల్లో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు తగిన గుణపాఠం చెప్పబోతా ఉన్నారంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దగ్గర నుంచి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దగ్గర నుంచి, బీఆర్ఎస్ ముఖ్య నేత మాజీ మంత్రి హరీష్ రావు దగ్గర నుంచి ప్రతి బీఆర్ఎస్ నేత చెప్పుకొచ్చిన మాటలు ఇవి. ఈ నేపథ్యంలో నిన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి కొన్ని వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే ఆయన కొండబుద్ధులు కొట్టేటువంటి ఆ విషయం కావచ్చు, ఇంకా ఉప ఎన్నికలు అనేవి రాబోవు, వచ్చే అవకాశమే లేదంటూ రేవంత్ రెడ్డి అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి? మరి సుప్రీంకోర్టు తీర్పు ఏమైంది? పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం ఏమైంది? మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే.
సీఎం రేవంత్ రెడ్డి కొండ బద్దలు కొట్టడం జరిగింది. ఎలాంటి ఉప ఎన్నిక రాబోదు, వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి. ఇంకా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే ఇతర పార్టీల ఎమ్మెల్యే ఇంకా వాళ్ళ పార్టీలో చేరినా, లేదంటే వాళ్ళ సరసన చేరినా కూడా ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు, ఎలాంటి ఉప ఎన్నిక రాబోదని చెప్పి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. మరి సుప్రీంకోర్టు తీర్పు ఏమైంది? అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీ స్పీకర్కి ఇచ్చిన ఆదేశాలు ఏమైనాయి? మీరు ఇంకా ఎప్పుడు తీసుకుంటారు? పదవీ కాలం ముగిసిన తర్వాత తీసుకుంటారా నిర్ణయం అని అసెంబ్లీ స్పీకర్ని ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఆశలు ఏమయ్యాయి? ఉప ఎన్నికలు రాబోతున్నాయి అంటూ వారు ప్రకటించిన ఆ ప్రకటన ఏమైంది? ఏం చెప్తారు?
సహజంగా ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను అసెంబ్లీలో ఉప ఎన్నికలు రావు రాబోవు అని చెప్పిన మాటలోకి వెళ్లే ముందు అసలు ఉప ఎన్నికలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీ మారని ఎమ్మెల్యేలకు కానీ ఎందుకంత భయం అనేది ఒక మాట చెప్పి ఆ సబ్జెక్ట్లోకి వెళ్దాం.
ఓకే,
ఎందుకంత భయం అంటే సహజంగా ఉప ఎన్నికల్లో గెలవాలంటే చాలా ఖర్చు పెట్టాలి, చాలా శ్రమ పడాలి, అంత ఈజీ కాదు. ఒకటి సరే, అంత ఖర్చు పెట్టి అంత శ్రమపడి గెలిచినా నెక్స్ట్ ఎలక్షన్స్లో వాళ్ళు ఓడిపోతారు. ఒక సెంటిమెంట్ ఉంటుంది, బై ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు తర్వాత సార్వత్రిక సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోతారు అని. నీకు ఎగ్జాంపుల్స్ కావాలని చెప్తా. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఒక ఐదారు బై ఎలక్షన్స్ జరిగాయి. ఆ బై ఎలక్షన్స్లో మొట్టమొదటి by election Huzur Nagar by election. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి తర్వాత నల్గొండ ఎంపీగా పోటీ చేసి గెలవటం వల్ల రెండు పదవుల్లో ఉండటానికి వీలేదు కాబట్టి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన భార్య పద్మావతి పోటీ చేశారు.
అవును,
బీఆర్ఎస్ పార్టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ సైదిరెడ్డి పోటీ చేశారు. సైదిరెడ్డి ఆ ఎలక్షన్లో గెలిచారు, మొన్న ఎలక్షన్లో ఓడిపోయారు. తర్వాత జరిగిన by election Nagarjuna Sagar by election, అక్కడ నోము నరసింహయ్య ఎమ్మెల్యేగా ఉన్నారు, కరోనా కారణంగా చనిపోయారు. నోము నరసింహయ్య కొడుకు నోముల భరత్ బీఆర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డారు, ఆయన గెలిచారు. అదే టైంలో జానారెడ్డి మీద ఆయన గెలిచారు, జానారెడ్డి ఓడిపోయాడు. కానీ మొన్న నోముల భరత్ మొన్న ఎలక్షన్స్లో మాత్రం ఓడిపోయాడు, అంటే సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయాడు, అసెంబ్లీ ఎన్నికల్లో. సరే, అది నాగార్జున సాగర్ సంబంధించి. దుబ్బాకలో తర్వాత దుబ్బాక బై ఎలక్షన్ జరిగింది. దుబ్బాకలో బీజేపీ రఘునందన్ గెలిచాడు, మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓడిపోయాడు, తర్వాత ఎంపీగా గెలిచాడు, వేరే విషయం, ఎమ్మెల్యేగా మాత్రం ఓడిపోయాడు.
దుబ్బాకలో బీజేపీ గెలవటం అనేటువంటిది ఆ రోజులో కేసీఆర్కి చాలా ఇబ్బందికరంగా మారింది. కేసీఆర్ ఇవాళ ఓడిపోయాడంటే అక్కడ బీజం పడింది, అక్కడే పునాది పడింది. సో తర్వాత అది విషయం. తర్వాత హుజూర్ హుజూరాబాద్ ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళాడు. ఎన్నికలకు వెళ్తే ఈటెల రాజేందర్ ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలిచాడు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. తర్వాత ఎంపీగా గెలిచాడు, అది వేరే విషయం అనుకో. ఎమ్మెల్యేగా మాత్రం ఓడిపోయాడు అదే నియోజకవర్గంలో. తర్వాత మొన్న తర్వాత కో మునుగోడులో బై ఎలక్షన్ వచ్చింది.
అవును
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఆ ఎన్నికల్లో ఓడిపోయాడు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచాడు. ఆ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచింది. మొన్న ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఓడిపోయారు. అంటే బై ఎలక్షన్స్లో గెలిచిన వాళ్ళు ఎవరు కూడా సార్వత్రిక ఎన్నికల్లో గెలవరు అని ఒక సెంటిమెంట్. ఇప్పుడు అన్ని బై ఎలక్షన్స్ చెప్పాను నీకు ఉదాహరణ కోసం. కాబట్టి ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి గెలుస్తామో లేదో అనేటువంటి ఒక భయం పెట్టుకొని కూడా రిస్క్ తీసుకొని ఎన్నికలకి వెళ్ళినా సరే, ఈ ఎలక్షన్లో అంత రిస్క్ని పే చేసి గెలిచినా సరే నెక్స్ట్ ఎన్నికల్లో ఓడిపోతాను ఒక సెంటిమెంట్ కారణంగా బై ఎలక్షన్స్కి ఎవడు వెళ్ళడు, భయం. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజుల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేని చేర్చుకుంది, టీడీపీ ఎమ్మెల్యేని చేర్చుకుంది, వైసీపీ ఎమ్మెల్యేని చేర్చుకుంది. కానీ ఆ పార్టీలో ఉన్నట్టు మెజార్టీ ఎమ్మెల్యేని చేర్చుకోవడం వల్ల టూ బై థర్డ్ మెజార్టీ కింద టెక్నికల్గా పార్టీ ఫిరాయింపుల చట్టం అమల్లోకి రాలేదు. అంటే పార్టీలో టూ బై థర్డ్ ఎమ్మెల్యేలు వెళ్తే ఆ పార్టీ ఎల్పీ మొత్తం కూడా అవతల పార్టీలు విలీనం విలీనం అయిపోయింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసింది అదే, కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకుంది, టీడీపీ విలీనం చేసుకుంది. టీడీపీ నుంచి ఇద్దరు గెలిచారు రెండు వేల పద్దెనిమిదిలో, సండ్ర వెంకట వీరయ్య, నాగేశ్వరరావు, ఇద్దరిని విలీనం చేసుకుంది.
అవును
రెండు వేల పద్నాలుగులో కూడా అదే చేసింది, వైసీపీ నుంచి ముగ్గురు గెలిస్తే ముగ్గురిని విలీనం చేసుకుంది పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సహా. తర్వాత టీడీపీని అంతే చేసింది, కాంగ్రెస్ని అంతే చేసింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఇబ్బంది ఏమొస్తుందంటే బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం విలీనం కావట్లే. బీఆర్ఎస్ ఎల్పీలో మొత్తం విలీనం కావాలి అంటే ఇరవై ఆరు మంది కనీసం ఎమ్మెల్యే రావాలి. ఇరవై ఆరు మంది వచ్చే పరిస్థితి ఉందా? ఆ పార్టీకి గెలిచింది ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి. సరే, మొన్న ఒక ఎమ్మెల్యే ఓడిపోయాడు, ముప్పై ఎనిమిది మంది. ముప్పై ఎనిమిది మందిలో దాదాపు ఇరవై ఆరు మంది వస్తే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ విలీనం అయిపోయింది. కానీ వచ్చింది పది మంది మాత్రమే. ఈ పది మంది వచ్చారు కాబట్టి పార్టీ ఫిరాయింపుల చట్టం టెక్నికల్గా వర్కౌట్ అవుతుంది. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం చేసింది ఎవరు? రాజీవ్ గాంధీ చేశాడు. ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ చేశాడు. రాజీవ్ గాంధీ ఎందుకు చేశాడు? ఈ దేశంలో మొత్తం ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు సగం మంది పార్టీ మారారు. ఏంది పార్టీలు మారటం ఏంటి? పార్టీలు ఇష్టం వచ్చినట్టు మారితే ప్రజలు పిచ్చోళ్ళ ఓట్లేసిన వాళ్ళు అని చెప్పేసి పార్టీ ఫిరాయింపుల చట్టం పట్టుకొచ్చాడు. అంటే పార్టీ మారితే కనుక ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలోకి మారితే స్పీకర్ వాళ్ళ మీద అనర్హత వేటు వేసి అధికారాన్ని కట్టబెడుతూ పార్టీ ఫిరాయింపుల చట్టం జరిగింది.
అవును
స్పీకర్కి అధికారాలు కట్టబెడుతూ, ఈ పాయింట్ నోటెడ్, స్పీకర్కి అధికారాలు కట్టబెడుతూ ఇప్పుడు ఇక్కడ ఎవరు ఎవరు ఇయ్యాలి అనర్హత వేటు? స్పీకర్ ఇయ్యాలి.
అవును
స్పీకర్ ఏంటి? ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటాడు.
అంతే కదా.
కాబట్టి ఇప్పుడు ఈ స్పీకర్ అనర్హత వేటు వేయట్లేదు. గతంలో కూడా అదే జరిగింది. బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు కూడా స్పీకరు వన్ సైడ్గా ఉన్నారు, ఇప్పుడు స్పీకర్ వన్ సైడ్గా ఉన్నారంటే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్పీకరు అన్నత వేటు వేయట్లేదు కాబట్టి కోర్టుకు వెళ్ళింది, సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా కొన్ని వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. గోవా అయితే కొన్ని ఆశ్చర్యకరణ వ్యాఖ్యానాలు చేశారు. వీళ్ళు స్పీకర్ వాళ్ళు కోర్టులో మాకు నాలుగు నెలల టైం అడిగితే నాలుగు నెలలు అడిగారు, సంతోషం, నాలుగు సంవత్సరాలు అడగలేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు వీళ్ళు ఎమ్మెల్యే టైం అయిపోయింది కదా, తర్వాత అనంతరం వేస్తే ఏంది వేయకపోతే ఏంది, ఎమ్మెల్యే టైం అయిపోయిన తర్వాత అంటే వీళ్ళకి ఇప్పటికే వార్షికోత్సవం అయిపోయింది కదా. అంటే ఆ వ్యాఖ్య కూడా జడ్జి గారు చేశారు. వార్షికోత్సవం అంటే వీళ్ళు పార్టీ మారి ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, ఈ సంవత్సర కారణంగా పార్టీ మారినా ఎలాంటి అనర్థం వేటు వీళ్ళు ఫేస్ చేయలేదు. కాబట్టి ఇది నిజంగా చట్టవిరుద్ధం అంటే చట్టవిరుద్ధమే, రాజ్యాంగ విరుద్ధం అంటే రాజ్యాంగ విరుద్ధమే. ఇంకోటి ఏంటంటే ప్రజలను అవమానించడం అంటే ప్రజలను అవమానించడమే. రెండోది, నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యానం ఏదైతే ఉందో అది రాజీవ్ గాంధీ గారు చేసిన ఫిరాయింపుల చట్టానికి వ్యతిరేకం, రాహుల్ గాంధీ గారు ప్రజలకు ఇచ్చిన మాటకు వ్యతిరేకం. అంటే రాజీవ్ గాంధీని రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి గారు అవమానించారు. రాహుల్ గాంధీ ఏం చెప్పాడు? పార్టీ మారగానే ఆ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడాలని డిమాండ్ పెడుతున్నాడు, దేశవ్యాప్తంగా డిమాండ్ పెడుతున్నాడు. పార్టీ ఫిరాయింపుల చట్టంలో కూడా మార్పులు రావాలి, పార్టీ మారగానే ఇమ్మీడియట్ గా వాళ్ళ పదవి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాలి.
గతంలో ఇదే రేవంత్ రెడ్డి కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలతో వాళ్ళని రాళ్లతో కొట్టాలని చెప్పి ఆయన కూడా వ్యాఖ్య.
రాళ్ళతో కొట్టడం కాదు, ఆ చెట్టు ఆ చెట్టు మీద వాళ్ళని కాదు మా చెట్టు మీద వాడటానికి వీలేదు అన్నాడు. అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఈ పార్టీలోకి ఎలా పోతాడు, ఎలా వస్తాడు అసలు? ఇంకా విచిత్రం ఏంటంటే పాత స్పీకర్ ఎవరైతే ఉన్నారో పోచారం శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ హయాంలో స్పీకర్గా పనిచేసిన వ్యక్తి కూడా పార్టీ మారాడు.
అవును,
ఇంతకన్నా దురదృష్టం, ఇంతకన్నా బాధాకరం ఇంకోటి లేదు.
రైట్,
వ్యవస్థను వీళ్ళు ఎలా వాడుకుంటున్నారంటే దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తాడు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అప్పట్లో ఎమ్మెల్యేలు తీసుకోలేదా, వాళ్ళు వాళ్ళు బై ఎలక్షన్స్ వచ్చాయి అప్పుడు రాలేదు కదా, వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించలేదా, తలసాని శ్రీనివాసరెడ్డి మంత్రి ఇవ్వలేదా, ఇవన్నీ చెప్తూ వస్తున్నారు. సరే వాళ్ళు చేశారు కాబట్టి తప్పు నేను చేస్తానంటే, నువ్వు వాడు మర్డర్ చేశారు కాబట్టి నేను మర్డర్ చేస్తాను, వాళ్ళు అత్యాచారం చేశారు కాబట్టి నేను అత్యాచారం చేస్తాను, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను తప్పు చేస్తానంటే కుదరదు. నేను రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే, రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఎక్కడ? శాసనసభలో. శాసనసభలో స్పీకర్ ఉండగా స్పీకర్ గారి అధికారం అర్హత వేటు వెయ్యాలా వద్దా, ఉప ఎన్నిక రావాలా వద్దా, ఎవరి డెసిషను?
అవును,
స్పీకర్ గారిది. స్పీకర్ గారు ఎదుట ముఖ్యమంత్రి గారు చెప్పారంటే, అంటే స్పీకర్ గారు ఏమన్నా ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో పనిచేస్తున్నట్ట? స్పీకర్ గారు ఉండంగా ఆ మాట చెప్పొచ్చా? రెండోది, చట్టాలు చేసే శాసనసభలోనే చట్టాల ఉల్లంఘన జరిగితే ఇది కరెక్టా? ఇది సమాధానం నాకు కావాలి. ఎందుకంటే స్పీకర్ గారు ఎదురుగా స్పీకర్ గారు చెప్పాల్సిన మాటని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటి? అసలు ఉప ఎన్నిక రావటం రాకపోవటం ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉండదు. ముఖ్యమంత్రి గారు డెసిషన్ మేకర్ కాదు, డెసిషన్ మేకర్ స్పీకర్ గారు. స్పీకర్ గారు మాత్రమే తీసుకోవాలని డెసిషన్. మరి స్పీకర్ గారు తీసుకోవాల్సిన డెసిషన్ని ముఖ్యమంత్రి గారు ఎలా ప్రకటించారు అనేటువంటిది నాకు కావాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్తే రాలి.
రైట్,
రెండోది, ఒక పక్కన రాజీవ్ గాంధీ గారు చేసిన చట్టం ఉంది. రాజీవ్ గాంధీ గారు మీ పార్టీకి ఐకాను, మీ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. రాహుల్ గాంధీ గారు మీ పార్టీ ఐకాను, మీ పార్టీ లీడరు, మీ పార్టీ అధికారంలోకి వస్తే కాబోయే ప్రధాని, మీ పార్టీ కనుక అధికారంలోకి వస్తే. ఆయనే మాట చెప్తున్నాడు, పార్టీ మార్గాన్ని అనత పడాలని. కానీ మీరు దానికి వ్యతిరేకంగా వ్యాఖ్యానం చేయటం ఒకటి మీ పార్టీకి వ్యతిరేకమైన వ్యాఖ్యానం, రెండోది చట్టాల్లో చట్టాలు చేసే శాసనసభలో ఆ మాట మాట్లాడకూడదు, అది శాసనసభ వ్యవహారాలకు వ్యతిరేకం. మూడు, స్పీకర్ గారు ఎదుట స్పీకర్ గారు అధికారం లేకపోయినా మీరు చెప్పడం కూడా తప్పు అవుతుంది అనేటువంటిది నా అభిప్రాయం. దాని మీద రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి.
Right, thank you so much.